ఉన్నాను అని చెప్పనేసరికి, సరే బాబు కోసం మీ బాబున్నాడు అన్నారు కదా అనగానే ఒరే అని లోపల నుంచి పిలిచేసరికి బాబు కాస్త లోపల నుంచి బయటికి వస్తాడు. వచ్చేసరికి ఇవిగో బాబు ఫ్రూట్స్ స్వీట్స్ చాక్లెట్స్ అని చెప్పనేసరికి ఎందుకు కావ్య ఇవన్నీను అని చెప్పాను కానీ మీరు మా ప్రాణాలు కాపాడారు, మీ రుణం మేము ఎలా తీర్చుకోగలం, అసలు మిమ్మల్ని మా ఇంటికి తీసుకువెళ్ళి అందరినీ పరిచయం చేద్దామనుకున్నాను, కానీ మీరు రావడానికి ఇష్టపడతారో లేదో అని చెప్పి పిలవట్లేదు అని చెప్పనేసరికి నేను రాలేనులే కావ్య అని చెప్పనేసరికి అవును నాకు ఒకటి అర్థం కాలేదు, మీరు మా కుటుంబంలో వాళ్ళందరి గురించి ఇంత వివరంగా చెప్తున్నారు, నిజానికి మీకు మా కుటుంబంతో ఏంటి సంబంధం, మీరు బయట వ్యక్తి అయితే కాదు, మా కుటుంబంలో సభ్యురాలే, మీరు నిజం చెప్తారా అని చెప్పేసరికి లేదులే కావ్య తర్వాత ఎప్పుడైనా చెప్తాను, నీ పరిస్థితి ఏంటి, ఇప్పుడు రాజ్కి గతం గుర్తొచ్చిందా అని చెప్పనేసరికి మా ఇంట్లో జరిగే ప్రతి విషయం మీకు తెలుసా, నా భర్త గతం మర్చిపోయాడన్న విషయం కూడా మీకు తెలుసా అని చెప్పాను. కానీ చెప్పాను కదా కావ్య మీ ఇంట్లో అన్నీ నాకు తెలుసు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి, రాజు యామినిని పెళ్లి చేసుకోలేదు కదా, మరి నిన్నే పెళ్లి చేసుకుంటాడా, గతం గుర్తొచ్చిందా అని చెప్పనేసరికి ఏం గుర్తు రావడమో ఏంటో, ఆయనకి గతం గుర్తు రాలేదు. ఆ యామిని ఏమో నిన్న మా అక్కని కిడ్నాప్ చేయించాలని చూసింది కదా, మరి ఈరోజు ఏం చేస్తుందో, ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి ఆ యామిని వల్ల. యామిని గుట్టు బయటపడాలి అంటే మళ్ళీ ఆయనకి ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఈలోపు కావ్య కాస్త ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో కావ్య హడావిడిగా సరేనండి నేను మళ్ళీ వస్తాను అని అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా ఈలోపు రేవతి కాస్త బయటికి వచ్చి ఒరే నాన్న నేను స్కూల్ దగ్గర దేబెట్టేసి నాకు చిన్న పనుంది అని చెప్పి గబగబా తాళం వేసి వాడిని స్కూల్ దగ్గర దింపేసి డైరెక్ట్గా యామిని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఎవరు మీరు అని చెప్పాను కానీ నేనెవరో తర్వాత చెప్తాను, ముందు నాతో పాటు రండి అనగానే మీరెవరో చెప్పకుండా నాతో పాటు ఎందుకు రమ్మని చెప్తున్నారు అని చెప్పాను కానీ మీ కథంతా తెలుసు, రాజుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కదా కావ్య నుంచి దూరం చేసి అని చెప్పనేసరికి నేనెవరో కూడా మీకు తెలుసా అని చెప్పాను కానీ మీ పేరు యామిని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది యామిని. రా అని చెప్పి చేయి పట్టుకుని మరీ తీసుకొచ్చి ఆటో ఎక్కిస్తుంది. ఇంతకీ ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అనగానే దుగ్గిరాల ఇంటికి ఆటో పోనివ్వని చెప్పనేసరికి ఎవరండి మీరు, అసలు ఎందుకు తీసుకువెళ్తున్నారు, నా గురించి మొత్తం చెప్తున్నారు, ఎవరు మీరు అని చెప్పాను కానీ చెప్తాను కొంచెం సేపు వెయిట్ చేస్తే అని చెప్పి ఇంకా తీసుకువెళ్తారు. అప్పటికే రాజు దుగ్గిరాలింట్లో ఉంటాడు. ఉండేసరికి కావ్య కూడా ఆఫీస్లో వర్క్ పూర్తి చేసుకుని ఇంటికే బయలుదేరుతుంది. ఈలోపు యామినిని కాస్త తీసుకొచ్చి హాల్లో పడేస్తుంది. ఒక్క ఇసిరిలా ఇసరడంతో హాల్లో పడిపోతుంది. ఎవరు మీరు, నన్నెందుకు తీసుకొచ్చారు, ఇక్కడ ఇలా పడేశారేంటి అనగానే చెంప చెల్లు అనిపిస్తుంది. ఏంటి నా కుటుంబం జోలికొస్తున్నావేంటి, పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావా, రాజు ఎవరనుకుంటున్నావు, రేవతి అని చెప్పనేసరికి నువ్వుండొదినా, నువ్వు చెప్పకే ఇంతవరకు వచ్చింది. రాజుకి నిజం చెప్పుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. మీరు గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నారు కానీ నిజం మాత్రం చెప్పడం లేదు. చూడు రామ్, నీ పేరు రామ్ కాదు రాజ్. నీ భార్య ఎవరో కాదు కళావతి. గతంలో నీకు పెళ్లి జరిగింది. ఈ యామిని నిన్నొకప్పుడు ప్రేమించింది. కానీ అప్పుడు నువ్వు దక్కకపోతే యామిని మళ్ళీ కుట్ర చేసి నీకు యాక్సిడెంట్ చేసి నువ్వు గతం మర్చిపోయేలా చేసి మళ్ళీ నిన్ను దక్కించుకోవాలని చూస్తుంది. నిజానికి కావ్య ఎవరో కాదు, నీ తాళి కట్టిన భార్య. మీ ఇద్దరికీ సంవత్సరంన్నర ముందే పెళ్లి జరిగింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఈ కుటుంబం అంతా ఎవరనుకుంటున్నావు? నీ కుటుంబమే. నువ్వే దుగ్గిరాలింటి వారసుడివి, అపర్ణ వదిన కొడుకువి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఈలోపు కావ్య కాస్త వస్తుంది. వచ్చేసరికి రేవతి గారు మీరా అని చెప్పాను కానీ రేవతి నీకెలా తెలుసు కావ్య అంటూ ఇంకా అపర్ణ అడిగేసరికి నిన్న మమ్మల్ని ఒక ఆవిడ సేవ్ చేసింది అని చెప్పాను కదా అత్తయ్య, ఈవిడే అని చెప్పనేసరికి కావ్య వాళ్ళని సేవ్ చేసింది నువ్వా రేవతి అని చెప్పాను కానీ అవును వదినా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీరేంటి మా అత్తయ్యని వదిన అని పిలుస్తున్నారు అనగానే మరి నా చెల్లెలు వదిన అని పిలవకపోతే ఏమని పిలవాలి అని చెప్పనేసరికి ఇంకా అందరూ కూడా ఈ అపర్ణ, అప్పు, స్వప్న, కావ్య ముగ్గురు కూడా షాక్ అవుతారు. వదిన అంటే ఆవిడ అమ్మమ్మ గారు అని చెప్పాను కానీ నా కూతురే అని చెప్పి అనేసరికి ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిందో ఏమైపోయిందో కూడా తెలియలేదు. తన గురించి చాలా చోట్ల వెతికించాము, ఎక్కడా తన జాడ దొరకలేదు. కానీ మా కుటుంబంలో జరిగేవన్నీ విషయాలు కూడా తను తెలుసుకుంటూనే ఉన్నట్టుంది. ఇప్పుడు యామినిని ఇక్కడికి తీసుకొస్తేనే కానీ అర్థం కాలేదు అని చెప్పి అంటూ ఉండగానే చెప్పమ్మా నువ్వు నా కన్న తల్లివా అనగానే అవును రాజ్, నేనే నీ కన్న తల్లిని, నీ కుటుంబం ఇదే, మేమంతా నీ సొంత వాళ్ళమే. నువ్వు ఏ వరుసలతో అయితే పిలుస్తున్నామో మేము నీకు రక్త సంబంధికులమే అని చెప్పనేసరికి ఏంటి కళావతి నువ్వు నా భార్యవన్న విషయం ఎందుకు చెప్పలేదు? నాకు గతాన్ని గుర్తు చేస్తే నాకు ప్రమాదమని తెలుసు, గతాన్ని గుర్తు చేయమని చెప్పలేదు కదా, నిజాన్ని చెప్పొచ్చు కదా, నేనే మీ భార్యని అన్న విషయం చెప్తే సరిపోతుంది కదా. ఈ యామిని కుట్రలకి కుతంత్రాలకి నేను బలయ్యేవాణ్ణి కాదు కదా. యామిని నన్ను బావా బావా అని పిలిచిన ప్రతిసారి ఏదో కొత్త వ్యక్తి పిలిచిన పిలుపులాగే అనిపిస్తుందే తప్ప పాత వ్యక్తిలా అనిపించలేదు. వెంటనే రాజ్కొక విషయం జ్ఞాపకం వచ్చి చెంప చెల్లుమనిపిస్తాడు. ఏమన్నావే, నా తల్లిదండ్రులు చనిపోయారా? చిన్నప్పటి నుంచి నువ్వే నన్ను పెంచావా? నీ తల్లిదండ్రులు పెంచారా? నువ్వు నేను చిన్నప్పటి నుంచి కలిసి పెరిగామా అని చెప్పనేసరికి అది రాజ్ అనగానే చెప్పు అని చెప్పనేసరికి, లేదు రాజ్, కాలేజీ డేస్లో నువ్వు నేను ప్రేమించుకున్నాం, కానీ నాకు నువ్వే సొంతం కావాలి అన్న నా మైండ్ సెన్స్ నీకు నచ్చక నన్ను దూరం పెట్టి నన్ను ఒంటరిగా వదిలేసి వచ్చేసావు. నేను కొన్ని రోజులకి డ్రగ్స్కి అడిక్ట్ అయిపోవడంతో హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఫారెన్లో ట్రీట్మెంట్ తీసుకుని మళ్ళీ ఇండియా వచ్చి నిన్ను సొంతం చేసుకోవాలనుకునేసరికి నీకు పెళ్ళైపోయిందన్న విషయం తెలిసింది. కానీ నాలో ఉన్న ప్రేమ చావక కావ్య నుంచి దూరం చేసి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అప్పుడే ప్లాన్ చేశాను. కానీ ఆ ప్లాన్లో కావ్య చనిపోలేదు, కానీ నువ్వు గతాన్ని మర్చిపోయావు. అది నాకు అనుకూలంగా అనిపించింది. అందుకే నిన్ను మా ఇంటికి తీసుకెళ్ళి కొత్త ప్రపంచంగా క్రియేట్ చేశాను. మా అమ్మా నాన్నలనే నీకు అత్తమామలను చేసి నన్ను నీ మరదలను చేసి నీ తల్లిదండ్రులను చనిపోయారని చెప్పాను అని చెప్పనేసరికి, బ్రతుకున్న నా తల్లిదండ్రులను చనిపోయారని చెప్తావా? అప్పు వెంటనే దీన్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పాడే, దీనికి చీటింగ్ కేసు పేరు పెడుతున్నాను. ఇన్ని రోజులు నన్ను కిడ్నాప్ చేసి తన ఇంట్లోనే ఉంచిందని కిడ్నాప్ చేసిన కేసు పెట్టు అని చెప్పాను. కానీ అలాగే బాబా అని చెప్పనేసరికి, ఏవండి ఆవేశపడకండి అనగానే, నువ్వు ఊరుకో కావ్య, యామినికి అలా జరిగితేనే యామిని మళ్ళీ రాజ్ జోలికి రాదు, లేదంటే మీ ఇద్దరి మధ్యలో చిచ్చు పెడుతూనే ఉంటుంది అని చెప్పి ఇంకా అపర్ణ వీళ్ళంతా నోరు మూయించేస్తారు కావ్యకైతే. వెంటనే అప్పు ప్లీజ్ బావా అని చెప్పాను. కానీ చిచ్చి, నువ్వు నన్ను బావాని పిలవడం ఏంటే, నీకు నాకు ఏం సంబంధం ఉందని బావాని పిలుస్తున్నావు? నువ్వు అలా పిలుస్తుంటేనే నాకు కంపరంగా ఉంది. ఇన్ని రోజులు మీ అమ్మా నాన్న నా అత్త మామలంటే నేను నమ్మేశాననుకుంటున్నావా? చెప్పేదంతా నమ్మలేదు, అసలు నాకు నమ్మశక్యంగానే అనిపించలేదు. గతంలోనే మీరు నాకు పరిచయం లేనప్పుడు మీతో నాకు బంధుత్వం ఉన్నట్టు ఎలా అనుకుంటాను నేను? అందుకే అనుకోలేదు కాబట్టే మీకు నాకు సంబంధం లేదని నా మనసు కనిపించింది. అర్జెంటుగా అప్పు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపో అని చెప్పనేసరికి అప్పు కాస్త యామినిని తీసుకువెళ్ళిపోతుంది. అత్తయ్య అని చెప్పాను కానీ వద్దు రాజ్, ఇంకా నేను వెళ్తాను అనగానే, ఎక్కడికి వెళ్తావు రేవతి? ఇన్ని రోజులు ఎక్కడున్నావో తెలీదు, నీ కోసం వెతకని ప్లేస్ అంటూ లేదు, మరి మా కంటి ముందుకు ఎందుకు కనిపించలేదు? నీ గురించి ఎంతలా బాధపడుతున్నామో నీకు తెలీదా? నువ్వు కనిపించకపోతే తప్పు మాదా? నీ గురించి మీ అన్నయ్య మీ అమ్మ వాళ్ళు ఎన్నోసార్లు వెతికారు. ఇంకా నువ్వెక్కడొక చోట క్షేమంగా సంతోషంగా ఉన్నావని ఇంకా నిన్ను వెతకడం మానేశారు. ఇప్పుడు మళ్ళీ నువ్వు నా కోడల్ని కాపాడావు, మళ్ళీ కుటుంబంతో కలవాలనుంది, వచ్చేసే, ఎక్కడ మీ ఇల్లు అని చెప్పనేసరికి పలానా చోట ఉంటున్నాము అని చెప్పాను కానీ నాకు తెలుసు అత్తయ్య అనగానే పద అని చెప్పి ఇంకా సుభాషు, రేవతి, ఇటు అపర్ణ ముగ్గురు కూడా బయలుదేరి వెళ్ళి ఇంకా అక్కడ ఉన్న రేవతి భర్తని, రేవతి కొడుకునితో సహా మొత్తం అందరినీ కూడా ఇంటికి తీసుకొచ్చేస్తాడు సుభాష్ అయితే. సుభాషు అపర్ణ అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.